Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తగ్గిందా పెరిగిందా ఈరోజు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఓన్లీ దిగుమతి గురించే స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 8వ నెల 2025 సంవత్సరము 23వ తారీఖున ఈ అనంతపురం మార్కెట్లో స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎలా ఎంత వచ్చింది, ఈ అనంతపురం మార్కెట్లో 30 మండీలు కలిపి సరుకు ఎంత దిగుమతి వచ్చిందనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. 30 మండీలు కలిపి 2,25,000 ప్లస్ బాక్సెస్ దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. 2,25,000 ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మార్కెట్ ధరల వీడియో మరొక వీడియోలో తెలియ.